Big boss season 9లో కమెడియన్గా తన అడుగు పెట్టాడు సుమన్ శెట్టి. అయితే సుమన్ శెట్టి తన మంచితనమే అందరికీ వీక్నెస్గా కానీ దొరికిందని చెప్పవచ్చు. నేను గేమ్ ఆడుతున్నప్పుడు పవన్ తన కాలు పెట్టి లాగడంతో ఆ గేమ్లో ఓడిపోవడం అయితే జరిగింది సుమన్ శెట్టి. ఇంకా ఆ విషయాన్ని ఆలోచించి ఉదయాన్నే గార్డెన్లో కూర్చొని బాధపడుతూ ఇంకా నువ్వు బాగా ఆడవలసి ఉంది, ఇంకా ధైర్యం తెచ్చుకొని ముందుకు వెళ్ళవలసి ఉంటే బాగుండు అంటూ తనలో తను బాధపడుతూ ఉంటాడు. ఇది చూసిన భరణ్ దగ్గరికి వచ్చి ఎందుకురా అలా కూర్చొని బాధపడుతున్నావు అని అడగ్గా, నేను ఆ గేమ్లో ఓడిపోయాను కదా అన్న, నేను ఇంకా బాగా ఆడుంటే గేమ్లో గెలిచేవాడిని అంటూ తనతో చెప్తూ బాధపడడం అది జరిగింది. ఆ మాట విన్న భరణ్, గేమ్లో బిగ్ బాస్ హౌస్లో ఎలాంటి గేమ్లు చాలా వస్తాయి, ప్రతి గేమ్లో కూడా ఒకరు ఓడిపోతారు, ఒకరు గెలుస్తారు, ఇంకా ముందుకు చాలా గేమ్లు ఉన్నాయి, అందులో ఆడు, అంతేకాని నువ్వు ఎలాగ ఆడావు అన్నది ఎఫెక్ట్ పెట్టి ఆడావా గేమ్ కోసం ఆడావా అన్నది బయట ప్రజలు చూస్తూ ఉంటారు, దాని గురించి నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు, నీవు సత్తా చూపిస్తూ ముందుకు ఉన్న గేముల్లో నీ సత్తా చూపించుకుంటూ ముందుకు వెళ్ళడమే బిగ్ బాస్ హౌస్. అయితే బిగ్ బాస్లో ఇలాంటివి కామను, అలా ప్రతిదాన్ని నువ్వు ఆలోచించి బాధపడడం కరెక్ట్ కాదు అంటూ సుమన్ శెట్టికి అయితే భరణ్ ధైర్యం చెప్పుకుంటూ రావడం అయితే జరిగింది.